హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్స్ పెండింగ్ బకాయిల చెల్లింపుల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాలకు వచ్చినట్లయితే ఒక్కో విశ్రాంత ఉద్యోగికి రెండున్నర లక్షల పైనే రావాలి. బకాయిలు కళ్ళు చూడకుండానే చనిపోతూ ఉన్నారు పెన్షనర్స్ అని అయితే ఉద్యోగులు అంటున్నారండి. సో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జగన్ హయాంలోనే మళ్ళీ జీతాలు పెన్షన్లు అయితే తగ్గించడం చూసామని అయితే అంటున్నారు. ఎవరు అంటున్నారంటే ఉద్యోగుల ఉద్యోగులని చూడకుండా అదనపు వృద్ధులని చూడకుండా అదనపు పెన్షన్తో కోత పెట్టారు. గత ఎన్నికల్లో వైకాపాకు మద్దతు ఇచ్చి తప్పు చేశాం, ఈనాడులో ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్ గారు అయితే అన్నారు ఈ మాట్లాడితే. సో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఒకసారి జగన్ ప్రభుత్వ హయాంలోనే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు తగ్గించారని అయితే ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్ తెలిపారండి. ఉద్యోగులకు ఎంతో మేలు చేసి మేలు చేసిన టీడీపీ అధినేత చంద్రబాబును కాదని గత ఎన్నికల్లో జగన్ను గెలిపించినందుకు తమకు బుద్ధి వచ్చింది అని అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న సమయానికి పెన్షను, ఆర్థిక ప్రయోజనాలను బాబు అందించారని, ఈసారి ఆయనకే మద్దతు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామని తెలిపారండి. ఉద్యోగులు, పెన్షన్దారులు సమస్యలపై ప్రశ్నించేందుకు ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ స్థాపించామని పేర్కొన్నారు. ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకు జగన్ ప్రభుత్వం చేసిన అన్యాయాలపై అయితే ఈ విధంగా మాట్లాడారు. రాష్ట్ర విభజన తర్వాత ఎన్ని ఆర్థిక కష్టాలు ఉన్నా టీడీపీ హయాంలో ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు ఇచ్చేవారు. పీఆర్సీ ఫిట్మెంట్ నలభై మూడు శాతం అయితే ఇవ్వగా పది నెలల బకాయిలు కూడా అప్పట్లో ఇవ్వడం జరిగింది. డెబ్బై ఏళ్లకు పది శాతం అదనపు పెన్షన్ ఇచ్చారు, అదనపు క్వాంటం పెన్షన్ ఇచ్చారు. ఇప్పుడు మేనిఫెస్టోలో ఉద్యోగులకు సముచిత గౌరవం ఇచ్చారు. ఒకటో తేదీన పెన్షన్ చెల్లిస్తామని, బకాయిలు చెల్లి చెల్లించే ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి మేలు చేసే అవకాశం అయితే లభించి తద్వారా మనం మద్దతు తెలుపుదామని అయితే సుబ్బరాయన్ గారు అంటూ ఉన్నారు.